మచిలీపట్నం నియోజకవర్గ అభివృద్ధికి పేర్ని నాని కుటుంబం చేస్తున్న సేవలు మరవలేనివని నగర మేయర్ చిటికన వెంకటేశ్వరమ్మ అన్నారు. స్థానిక ఎమ్మెల్యే పేర్ని నాని కృషి ఫలితంగా నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీకి తాగునీటి వసతి కల్పించేందుకు గాను ఎనిమిది పాయింట్ నాలుగు కోట్ల రూపాయలతో చేపట్టిన పైప్ లైన్ నిర్మాణ పనులకి సోమవారం సాయంత్రం ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ మచిలీపట్నానికి పేర్ని కుటుంబం చేస్తున్న సేవల్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ mayor Moka Venkateswaramma, deputy mayor Seelam Bharathi తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం పక్కన.
ఎనిమిది కోట్ల నలభై లక్షలతో ఈరోజు పైప్ లైన్ పనులు ప్రారంభించడం జరిగింది. మరి ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ మచిలీపట్నంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి జరగలేదు. ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మరి మచిలీపట్నం పోర్టు కానీ అలాగే మెడికల్ కాలేజీ కానీ ఇవన్నీ తెచ్చుకోవడం జరిగింది.
ఇరవయో డివిజన్లో ఆ, మెడికల్ కాలేజీకి సంబంధించి ఎనిమిది కోట్ల నలభై లక్షలతో సుమారు పైప్ లైన్ స్టార్ట్ చేయడం జరిగింది. శంకుస్థాపన చేశాము. మెడికల్ కాలేజీకి తాగునీటికి అవసరమైన సదుపాయాన్ని నాని గారు ఆ, అదే క- అవకాశం కల్పిస్తూ సుమారు ఐదు వేల మీటర్ల పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందుకు సహకరించిన నాని గారికి, కిట్టు వారికి ధన్యవాదాలు.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఈరోజు మెడికల్ కాలేజీకి వాటర్ పైప్ లైన్ నిమిత్తం ఈ రోజు ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలతో సుమారు నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు మీటర్ల పైప్ లైన్ వేయటం జరుగుతుంది. అభివృద్ధి అంటే జగన్ గారు, జగన్ అంటేనే అభివృద్ధి.
నాని గారు ఎనిమిది కోట్ల నలభై లక్షల పైప్ లైన్ని ఇచ్చారు. ఎందుకంటే ఇది మెడికల్ కాలేజీ సపరేట్ లైన్ అనమాట. మామూలుగా జనాల్లో లైన్ ఇస్తే ప్రజలకు అందుబాటులో నీరు ఉండదు కాబట్టి సపరేట్గా ఆయన ఫ్యూచర్ ప్లాన్ ఏదైనా సరే వాళ్ళ పోర్టు తేవటానికి కానీ కారణం వాళ్ళే. మా తాతల కాని చెప్తున్నా ఆ పోర్టు అయితే మేము చూడలేదు కానీ అలాగే పోర్టు రప్పించారు, అలాగే ఫిషింగ్ హార్బర్ రప్పించారు, మరి మెడికల్ కాలేజీ రప్పించారు. అభివృద్ధి పనులు ఎన్నో చేసాము. ఎన్ని చేసినామంటే అసలు చెప్పలేమన్నమాట. వార్డులో ఒక ఎక్కడైనా ఒక టెన్ పర్సెంట్ ఆగినాయేమో కానీ మొత్తం యాభై డివిజన్లో వర్కులు చేసినాయి తప్ప చేయని అనేవి ఏమీ లేవు. అది ముందుగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
ఈరోజు శుభదినం.
పేర్ని వెంకట్రామయ్య గారి నాయకత్వంలో మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ నిర్మించుకున్నాము. అలాగే ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది. దానికి ఈ రోజున మంచినీళ్ళు కాలేజీకి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి అందించాలని ఎనిమిది కోట్ల నలభై లక్షలు సుమారు ఆ నిధిని తీసుకొచ్చి ఇక్కడ బందరు ప్రజలకి, అలాగే మున్సిపాలిటీలో ఉన్న పెద్దలు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.